నమస్తే, నేను ప్రశాంత్. ycp నేతల అన్యాయాలు, అక్రమాలు, అరాచకాలకు అసలు అంతే లేదా? ఇప్పుడు వాళ్ళ అన్యాయాలు, అక్రమాలకి వృద్ధులు కూడా చాలా ఏడుస్తున్నారు. అసలు ఏం జరుగుతుంది, వాళ్ళు ఏం చేస్తున్నారు, దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, అసలు ఏం జరుగుతుంది? ycp నేతలు అంటేనే అన్యాయాలు, అక్రమాలు, అరాచకాలు ఇవే వినిపిస్తున్నాయి. అసలు ఏం జరుగుతుంది?
మీకు వన్ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో తీసుకుంటే మొత్తం మీకు గుర్తుంటే కనుకైతే ఎక్కడికక్కడ భూములు లాక్కోవడాలు, ఇళ్ళు లాక్కోవడాలు, వాళ్ళ పేరున రాయించుకోవటాలు, ఎన్ని అరాచకాలు జరిగాయో మనం చూసాం. ముఖ్యంగా అసలు వైజాగ్ అయితే నాకు తెలిసి నాకు తెలిసిన వాళ్ళే చాలామంది, అంటే ఫ్రెండ్స్ వాళ్ళు కావచ్చు, వాళ్ళవన్నీ కూడా ycp వాళ్ళు లాక్కున్నారు. అంటే మంచి మంచి ప్రైమ్ ఏరియాస్లో, తర్వాత రిషికొండ చుట్టుపక్కల ఉండేవి, తర్వాత ఫామ్ హౌజులు కానీ అట్లాంటివన్నీ కూడా లాక్కున్నారు, స్థలాలు అవన్నీ కూడా. సో ఇప్పుడు తిరుపతిలో ఏం జరిగిందంటే, తిరుపతిలో ఇప్పటికీ చాలా అన్యాయాలు జరిగాయి, అక్రమాలు జరిగాయి. అందులో మహామహులందరూ అక్కడ ఉన్నారు కదా. సో ఇప్పుడు శ్రీదేవి అని ఒక వృద్ధురాలు ఇవాళ ఒక వీడియో పెట్టారు. ఎవరికి? చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్కి, పవన్ కళ్యాణ్కి పెట్టి ఆవిడ ఏమంటున్నారంటే, భూమన అభినయ్ రెడ్డి ఎవరైతే ఉన్నారో అతని స్నేహితుడు చైతన్య యాదవ్, అతను అంటే ఈవిడికి ఒక ఇల్లు ఉంది, ఆ ఇల్లుకు సంబంధించి ఆ పరిష్కారం చేస్తాను మీకు గొడవలని అని చెప్పి వాళ్ళు ఎంటర్ అయ్యి వాళ్ళు ఈవిడిని బలవంతంగా ఆ ఇల్లు ఈవిడ చేత ఖాళీ చేయించి మురళి అంటే లాక్కుని ఆ పేపర్లు అవన్నీ మురళీధర్ రెడ్డి అనే వ్యక్తికి అన్యాయంగా వాళ్ళు అమ్మేసి తర్వాత ఆవిడ నా ఇంట్లోంచి లేకుండా చేశారు. ఇప్పుడు ఏమంటున్నారు ఆవిడ, మా అన్నను మోసం చేశారు, ఆ డబ్బులు కూడా వాళ్ళే తీసేసుకున్నారు. ఆ చైతన్య యాదవ్ ఎవరో అతను డబ్బులు తీసేసుకున్నాడు ఈవిడికి ఇస్తానని. ఇప్పుడు డబ్బులు ఇవ్వలేదు, ఇల్లు పోయింది, అయిపోచ్చు ఇప్పుడు చంపేస్తామంటున్నారు ఈవిడ. సో ఆవిడ అంటున్నారు, నాకు చైతన్య యాదవ్ వల్ల, మురళీధర్ రెడ్డి వల్ల నా ప్రాణాలకి ముప్పు ఉంది, వీళ్ళు చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కావు, నాకు ఎవరు దిక్కులేరు, నాకేమో నేను వచ్చి డబ్బులు ఖర్చు పెట్టుకుని వచ్చే స్థితిలో నేను లేను. సో నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, నా ప నా సమస్యకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, తర్వాత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు నాకు ఒక పరిష్కారం చూపించాలి, నేను రిక్వెస్ట్ చేస్తున్నానని ఒక వీడియో పెట్టారు. అంటే ఈ వీడియోకి ఇంకా మనకి ycp నుంచి ఎటువంటి స్పందన రాలేదు. మరి ఇవాళ అంబటి రాంబాబు ప్రెస్ మీట్ పెట్టాలిగా, లేకపోతే భూమన కరుణాకర్ రెడ్డి ఒకటి పెట్టాలిగా, లేదంటే వైవి సుబ్బారెడ్డి పెట్టాలిగా తిరుపతి కాబట్టి, మరి అభినయ్ రెడ్డి అయినా పెట్టాలిగా, లేదు మన చెవిరెడ్డి గారు ఏమయ్యారు?
అవును,
చెవులు వినిపించట్లేదా? ఆయన మాట్లాడాలి కదా, వాళ్ళ నియోజకవర్గం కదా వీళ్ళందరిది, తిరుపతి వీళ్ళందరిది కదా, వాళ్ళు ఎవడూ నోరెత్తట్లా. అంటే మీరు చూసారంటే మరి రోజా లాంటి వాళ్ళు ఇవాళ వచ్చి మరి మైక్ పట్టుకుని ఆవిడ రెచ్చిపోవాలి కదా. మీ హయాంలో ఇన్ని అక్రమాలు జరుగుతున్నాయి, ఇన్ని అన్యాయాలు జరుగుతున్నాయి, చంద్రబాబు నాయుడు నీకు కనిపించలేదా, లేకపోతే లోకేష్ నీకు వినిపించట్లేదా, పవన్ కళ్యాణ్ నువ్వేం చేస్తున్నావు, ఇవే కదా ఆవిడ మాట్లాడుతుంది.
అవును.
ఈ మధ్యన మళ్ళీ ఏదో ప్రెస్లు ప్రెస్ ముందుకు వస్తుంది, సారీ ఈ మధ్యన మళ్ళీ ప్రెస్ ముందుకు వస్తుంది ఆవిడ. కాబట్టి అంటే ఒక వృద్ధురాలికి ఒక సమస్య వస్తే వీళ్ళెవరు స్పందించరు. ముఖ్యంగా ycp వాళ్ళు వచ్చింది కాబట్టి అసలు నోరెత్తరు. ఇదే ఏమీ లేకుండా కూడా గాల్లోంచి వాళ్ళు ఏమైనా సృష్టించగలరు. ఇప్పుడు చూడండి, మనం పాస్టర్ ప్రవీణ్ పగడాల హత్యది ఏం చేస్తారు, జాన్ బెన్నీ లింగన్ని రెచ్చగొట్టి ఆయన చేత మిగతా వాళ్ళని రెచ్చగొట్టాలని చూస్తున్నారు కదా. కానీ ఎవడు రెచ్చిపోవట్లేదు లక్కీగా, అది వాళ్ళ దురదృష్టం అది.
అవును
అలాగే ఇది కూడా. కాబట్టి ఇవాళ శ్రీదేవి అనే మహిళ ఎవరైతే ఉన్నారో ఆవిడకి న్యాయం చేయాల్సిన బాధ్యత తెలుగుదేశం కూటమి మీద ఉంది, లోకల్ తెలుగుదేశం నాయకుల మీద కూడా ఉంది. ఎందుకంటే ఈ ycp వాళ్ళు ఆవిడకి అడుగడుగున అంటే ఇబ్బందులు గురి చేస్తున్నారు. నాకు ప్రాణహాని ఉంది అని ఒక మహిళ చెప్పిందంటే వాళ్ళు ఏ స్టేజ్లో ఈవిడ బెదిరిస్తున్నారు, ఏ రకమైన బూతులు మాట్లాడతారు వాళ్ళు మీకు తెలుసు.
అవును.
ycp వాళ్ళు అంటేనే బూతులకి ఒక స్పెషల్ వాళ్ళు. సో ఈ బూతులతోటి తిట్టడమే కాకుండా ఆవిడ్ని ఆవిడ్ని నీ పని చెప్తాము, నీ ప్రాణాలు తీసేస్తామని కూడా బెదిరించి ఉండొచ్చు.
ఇలాంటి సమస్యలు శ్రీదేవి గారికి ఒక్కరికే కాదు, ఏపీలో ఎంతో మందికి ఉన్నాయి అని చెప్పేసి చాలా వినిపిస్తుంది. ఒక్కసారి వాళ్ళందరూ ఇలానే బయటకు వచ్చి మాట్లాడితే ycp పరిస్థితి ఏంటి
రావాలండి. ఇప్పుడు ఏంటంటే కష్టం ఉన్నప్పుడు మనం మనకి ఇప్పుడు ఒక అవకాశం ఉంది కదా,
అంటే మెయిన్ వాళ్ళు బెదిరిస్తున్నారు అని ఇక్కడ శ్రీదేవి గారిని మీరు అన్నారు. సో అలానే ఆ వాళ్ళను కూడా ఇలానే బెదిరింపులకు గురై భయపడి వాళ్ళు బయటకు రాలేకపోతున్నారు.
ఇప్పుడు రావచ్చండి, అదే చెప్తున్నా. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, గతంలో ఆవిడ ycp హయాంలోనే ఇది జరిగింది, రెండు వేల ఇరవైలోనో ఇరవై రెండులోనో. అప్పుడు పోలీసులు ఎవరు కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు కూడా లోకల్ పోలీసులు ఈవిడ విషయంలో పట్టించుకోవట్లేదు. అంటే ఇక్కడ ycp వాళ్ళు ఇంకా ఎంత ఆగడాలు చేస్తున్నారు, ఈ పోలీసుల్ని వాళ్ళు ఎంత కంట్రోల్ చేస్తున్నారో చూడండి. అంటే ప్రభుత్వం మారినా పోలీసుల తీరులో మార్పు రాలేదు, అది ఆవిడ చెప్తున్నారు. కాబట్టి ఆ పోలీసులు ఎవరు, ఎందుకు వాళ్ళు ఈవిడ ఇచ్చిన ఫిర్యాదు తీసుకోవట్లేదు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ప్లస్ ఈవిడికి వెంటనే సత్వరం న్యాయం జరిగేలాగా చూడాలి. మీరు అన్నట్టుగా రాష్ట్రంలో ఎవరికి ఏ కష్టం వచ్చినా ఇవాళ వినేదానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది, న్యాయం చేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఎవరికి ఏ కష్టం ఉన్నా బయటికి రండి, దయచేసి మీ వినతి పత్రాలు ఇవ్వండి. మీరు లోకేష్కి చెప్పుకుంటారో, చంద్రబాబు గారికి చెప్పుకుంటారో, పవన్ కళ్యాణ్ గారికి చెప్పుకుంటారో చెప్పుకోండి. ఖచ్చితంగా మీకు న్యాయం అయితే జరుగుతుందని మనం చెప్తున్నాం.
మేడం, ycp లో ఎన్నో అన్యాయాల అక్రమాలు చేశారు. అందులో మెయిన్ భూ కబ్జాలు, అదేవిధంగా ఏవైతే కొండలు గుట్టలు ఏవైతే ఉన్నాయో వీటిని కూడా చేశారని. సో ఇందులో తిరుపతి చుట్టుపక్కల ఏదైతే ఉందో దాన్ని కూడా కొంచెం కాజేశారు అని అయితే వింటూ ఉన్నాము. ఇది ఎంతవరకు నిజం?
కాజేయడం ఏమో మనకు తెలియదు కానీ, అంటే ఎక్కడికక్కడ మీరు చెప్పినట్టుగా అక్రమంగా లాక్కోవటం అనేది జరిగింది, మనకు అవి వివరాలు తెలియదు. మొన్న మనం ముంతాజ్ హోటల్ది చూసాము, అది వెంటనే చంద్రబాబు నాయుడు గారు పరిష్కరించారు, అది లీజు రద్దు చేసేసారు.
అవును.
సో మీరు చెప్పినట్టుగా ఎవరెవరైతే ఇలా లాక్కున్నారో, ఇప్పుడు ఏమవుతుందంటేనండి, భూములకు ఎప్పుడైతే రేట్లు పెరిగిపోయాయో వీళ్ళల్లో ఒక ఆశ పెరిగిపోతుంది. ఈ ఆశతోటి బెదిరింపులకు దిగిపోయి ప్రతి వాడికి, అంటే ఇప్పుడు ఈ కులం కూడా వాళ్ళకి అడ్డొస్తుందండి. కొంతమందికి కులం ప్లస్ అవుతుంది, కొంతమంది కులం మైనస్ అవుతుంది. ఇప్పుడు కింది కింది కులాల వాళ్ళని ఈ అగ్ర కులాల వాళ్ళు బెదిరిస్తారు, నీ పని చెప్తా ఏం మాట్లాడుతున్నావు అని అంటారు కదా.
అవును.
అంటే వాళ్ళకి అహంకారం, కులాహంకారం ఉంటుంది, డబ్బు మదం కూడా ఉంటుంది. ఇవి ప్రతి చోట జరుగుతున్నాయి. ముఖ్యంగా ycp వాళ్ళు ఎక్కడున్నారో అక్కడ ఇవన్నీ జరిగాయండి, అందులో డౌటే లేదు. కాబట్టి మీరు చెప్పినట్టుగా ఇప్పుడు వీళ్ళకి ఒక అవకాశం వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు బయటకు వచ్చి దీని మీద మాట్లాడితే బాగుంటుంది. ఈ అంశం మీద వాళ్ళ అంటే వాళ్ళ కష్టాలు చెప్పుకొని వాళ్ళు ఫిర్యాదు చేస్తే ఈ ప్రభుత్వం ఏదైనా దానికి తగిన పరిష్కారం చూపిస్తుంది.
వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళ ఆటలు కొనసాగాయి, అంటే వాళ్ళ అన్యాయాలు అక్రమాలు అన్నీ కొనసాగాయి. ఇప్పటికీ వాళ్ళ ఆటలు కొనసాగుతున్నాయా?
కొనసాగుతున్నాయనే కదా అర్థమవుతుంది మనకి. అంటే ఇప్పుడు నిన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మీరు విన్నారేమో, అంటే మనం మంచి చేస్తున్నాం కానీ ప్రజల్లోకి వెళ్ళటం లేదు. అదేవిధంగా ఇప్పుడు ఇలాంటి విషయాలు కూడా అంటే ఇంకా పోలీస్ వ్యవస్థలో ఇంకా ప్రక్షాళన జరగాలి, పోలీసులు ఇంకా పూర్తిగా మారలేదు, వాళ్ళు లోకల్ నాయకులకే వత్తాసు పలుకుతున్నారు అనేది మనకి ఇక్కడ తేటతెల్లం అవుతుంది. కాబట్టి ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే ఏ ఏ పోలీసులు అలా ఉన్నారో వాళ్ళని ముందు సస్పెండ్ చేసేయాలి. సస్పెండ్ చేసి మీరు కొత్త వాళ్ళని తీసుకొచ్చి పెడితే కొంచెం పరిస్థితుల్లో మార్పు రావచ్చు. తర్వాత మానిటర్ చేయడానికి మీరు ఎవరినైనా పెట్టాలి ప్రతి నియోజకవర్గంలోనూ, ప్రతి జిల్లాలోనూ. అది మనం సజెస్ట్ చేస్తాం.
Thank you ma'am.
Thank you.